నీ కన్నీళ్లు నేను చూశాను ఆయన కన్నీళ్లు చూస్తాడు ఆయన కన్నీళ్లు తుడుస్తాడు ఆయన మన కన్నీళ్లలో ఉన్న విలువని గుర్తిస్తాడు ఆమె ఆయన దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆయన నిలబెట్టాల ఆమె ఆయన చూపు నీ మీదకి మరలించుకోవాలా హాల ఆయనకి విజ్ఞాపన చేయాలి విజ్ఞాపనలో కన్నీళ్లు కనబడాలి ఆయన చేతితో కన్నీళ్ళు తుడవాలి ప్రార్థన ఆలోకించాను నీ ఆయుష్ పొడిగిస్తానని ఆయన దగ్గర వాగ్దానాన్ని పొందాలి కనుక నా ప్రియమైన సహోదరుల ఇదిగో నా రెండు చేతులు దండం పెట్టి మీకు చెప్తాను ఆయన సన్నిధిలో నీవు ఏదో ఒక ప్రత్యేకతని అనుసరించి అనుభవిస్తూ ఆయన దగ్గర నుంచి పొందే ఆ మహిమ గల ఆశీర్వాదాన్ని ఆయన వాగ్దాన పరిపూర్ణతని నువ్వు మెండుగా నిండుగా అనుభవించాలని లేఖనాలు హెచ్చరిస్తాయి